హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. హైదరాబాద్లో అయితే నా పుట్టింటికి అయితే వచ్చేసానండి. అమ్మ నాన్న ఊర్లో ఉన్నారు కదండి. అన్నయ్య అయితే ఫ్యామిలీ అయితే పెట్టాడు కదా హైదరాబాద్లో. ఇంకా మ్యారేజ్ అయినాక ఫస్ట్ టైం అండి అమ్మ వాళ్ళు అయితే ఇంకా దసరాకు పిలుపు చేశారనమాట. అందుకనే అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసానండి. అన్నయ్య నా కోసం అయితే, అన్నయ్య వదిన అయితే చాలా కష్టపడి ప్రేమతో ఇష్టంతో అయితే వండారండి. ఇంకా చికెన్ దమ్ బిర్యానీ, అలాగే గారెలు చూసారా, అన్నయ్య వదిన చేశారండి. చికెన్ కర్రీ చేశారనమాట. పూరీలు చూసారా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఇంకా పెరుగు చట్నీ అండి. ఇంకా వీటితో పాటు అయితే చిప్స్, అప్పడాలు అనమాట. ఇంకా స్ప్రైట్ అండి, చిన్నది కూడా మా జతిన్ కోసం అనమాట. ఇవన్నీ కూడా చేశారు అన్నయ్య. చాలా చాలా thanks అన్నయ్య, వదిన ఇద్దరు మా కోసం అయితే చాలా హ్యాపీగా చేశారు. ఫైనల్లీ వదిన అయితే తాంబూలం ఇచ్చేసిందండి. ఇంకా అందరం కూడా సెల్ఫీ వీడియో అయితే తీసుకున్నాము, ఫొటోస్ అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా ఫైనల్లీ మా అమ్మ వాళ్ళు నా కోసం చేసిన స్పెషల్స్ ఇవే అనమాట. ఇంకా దసరాకైతే మంచిగా డ్రెస్ వేసుకొని రెడీ అయ్యి బయటకైతే వెళ్ళామండి. ఏం కొన్నామో నెక్స్ట్ వీడియో.